జై కుసుమహర, జై జై కుసుమహర. కాకినాడలో సత్కళావాహిని అని ఒక భక్తి రస సంగీత సంస్థ ఉన్నది. దాని వ్యవస్థాపకులు శ్రీ ఈవి కృష్ణమాచార్యులు గారు, డాక్టర్ ఈవి కృష్ణమాచార్యులు గారు. ప్రతి సంవత్సరం సంవత్సరం పొడుగునా కూడా అందులో చాలా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి. అందున ధనుర్మాసంలో మాత్రం ప్రతి నెలలు కూడా ప్రతిరోజు ఏదో ఒక భక్తి రస కార్యక్రమం, సంగీతం అవ్వచ్చు, నృత్యం అవ్వచ్చు, నాటకం అవ్వచ్చు, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుందన్నమాట. అందులో భాగంగా ఒకరోజు మన కుసుమహరనాథుల యొక్క భజన చేయడానికి అనుమతి ఇచ్చారనమాట. ఈ సత్కళ వాహినిలో బాబా విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాల్ని శ్రీ బందకవి గారు, అలాగే ఎస్పి చారి గారి దంపతులు, ఎస్పి చారి గారు, కుసుమకుమారి గారు అక్కడ స్పాన్సర్ చేసి అవి కట్టించారనమాట. ఇక ప్రతి సంవత్సరం ఒకరోజు ఒక కార్యక్రమంగా ఒక గంటన్నర పాటు మనకి ఈ అవకాశాన్ని కల్పిస్తారు. మేము వెళ్ళేసరికి అక్కడ భజన ఒక గ్రూపు గీతా మందిరం వాళ్ళు అక్కడ చాలా మంచిగా గానం చేస్తున్నారు. ఇక ఆయనైతే ఆయన అనుభవాల్ని, బాబాతో అనుభవాల్ని, చిన్ననాటి అనుభవాల్ని చాలా పంచుకున్నారు. ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను, వీలుంటే అది కూడా తప్పకుండా చూడండి. ఇక దీపారాధన అనంతరం మేమందరం కూడా డయాస్ ఎక్కి బాబా భజన చేయడానికి ఆయత్తమవుతున్నాం. పదండి, అందరం కలిసి ఆనందాన్ని అనుభవిద్దాం. జై కుసుమహర.
సుస్వాగతం కృష్ణ. స్వాగతం కృష్ణ, సుస్వాగతం కృష్ణ. స్వాగతం సుస్వాగతం శరణాగతం కృష్ణ. స్వాగతం సుస్వాగతం శరణాగతం కృష్ణ. స్వాగతం హరా, సుస్వాగతం హరా. స్వాగతం హరా, సుస్వాగతం హరా.
స్వాగతం సుస్వాగతం శరణాగతం హరా. స్వాగతం సుస్వాగతం శరణాగతం హరా. రాధే కృష్ణ జయ జయ కృష్ణ మురారి జయ జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ. రాధే కృష్ణ జయ కృష్ణ మురారి జయ జయ హరనాథ జయ కుసుమ కుమారి జయ.
రాధే కృష్ణ జయ కృష్ణ మురారి జయ జయ హరనాథ జయ కుసుమ కుమారి జయ.
రాధే కృష్ణ జయ కృష్ణ మురారి జయ జయ హరనాథ జయ కుసుమ కుమారి జయ.
రాధే కృష్ణ జయ కృష్ణ మురారి జయ జయ హరనాథ జయ కుసుమ కుమారి జయ.
రాధే కృష్ణ జయ జయ కృష్ణ మురారి జయ జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ.
రాధే కృష్ణ జయ జయ కృష్ణ మురారి జయ జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ.
రాధే కృష్ణ జయ జయ కృష్ణ మురారి జయ జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ.
రాధే కృష్ణ జయ జయ కృష్ణ మురారి జయ జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ.
స్వాగతం కృష్ణ సుస్వాగతం కృష్ణ.
స్వాగతం కృష్ణ సుస్వాగతం కృష్ణ.
స్వాగతం హరా స్వాగతం హరా.
స్వాగతం హరా, సుస్వాగతం హరా.
జై బలో శ్రీ కుసుమహరనాథులకు.
ఏ విధమున నిన్ను మెప్పించెదనో, ఏ పదమున నిన్ను చేరుదునో.
భారము నీదే, బాధ్యత నీదే, దీనదయాళు కుసుమహరా.
భారము నీదే, బాధ్యత నీదే, దీనదయాళు కుసుమహరా.
ఏ విధమున నిన్ను మెప్పించెదను, ఏ పదమున నిన్ను చేరుదును.
ఏ విధమున నిన్ను మెప్పించెదను, ఏ పదమున నిన్ను చేరుదును.
భారము నీదే, బాధ్యత నీదే, దీనదయాళు కుసుమహరా.
భారము నీదే, బాధ్యత నీదే, దీనదయాళు కుసుమహరా.
సేవలు చేసి నిన్ను చేరుటకు విమలమ్మను కాలేను.
సేవలు చేసి నిన్ను చేరుటకు విమలమ్మను
కాలేను. ఏమి లోటు మాకెవరు అడ్డు,
మాకేమి లోటు మాకెవరు అడ్డు,
మాకేమి లోటు మాకెవరు అడ్డు,
మాకేమి లోటు మాకెవరు అడ్డు. మాకేల భయము మాకేల వంత, మాకేల భయము మాకేల వంత. శ్రీహారనాథుండు మా అండనుండంగా మాకేల భయము మాకేల వంత.
మదిలోన చేరి మమతలను రేపి,
మదిలోన చేరి మమతలను రేపి,
మదిలోన చేరి మమతలను రేపి,
మదిలోన చేరి మమతలను రేపి,
మలినము బాపి మము శుద్ధి చేసి,
మలినమ్ము బాపి మము శుద్ధి చేసి,
జీవిత బాటలో చేయూతనిచ్చి,
జీవిత బాటలో చేయూతనిచ్చి,
జీవిత బాటలో చేయూతనిచ్చి,
జీవిత బాటలో చేయూతనిచ్చి,
మమ్మాదరించే మా తండ్రి చెంత,
మమ్మాదరించే మా తండ్రి చెంత,
మమ్మాదరించే మా ప్రభుని చెంత,
మమ్మాదరించే మా ప్రభుని చెంత. మాకేల భయము మాకేల వంత, మాకేల భయము మాకేల వంత. శ్రీహరనాథుండు మా అండనుండంగ మాకేల భయము మాకేల వంత.
తన దివ్య హస్తంబు మా పైన ఉంచి,
తన దివ్య హస్తము మా పైన ఉంచి,
వాత్సల్య రూపుడై మా ఎదుట నిలచి,
వాత్సల్య రూపుడై మా ఎదుట నిలచి,
తన దివ్య హస్తంబు మా పైన ఉంచి, వాత్సల్య రూపుడై మా ఎదుట నిలచి,
తన దివ్య హస్తము మా పైన ఉంచి, వాత్సల్య రూపుడై మా ఎదుట నిలచి,
తన కంటి పాపలుగా తను కన్న పాపలుగా,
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 మమ్మాదరించే మా తండ్రి చెంత,
మమ్మాదరించే మా తండ్రి చెంత,
మమ్మాదరించే మా తండ్రి చెంత,
మమ్మాదరించే మా తండ్రి చెంత. మాకేల భయము మాకేల వంత, మాకేల భయము మాకేల వంత. శ్రీహరనాథుండు మా అండనుండంగ మాకేల భయము మాకేల వంత.
మా భారమంతా తానే వహించి,
మా భారమంతా తానే వహించి,
మా తప్పులన్నీ తనవిగా ఎంచి,
మా తప్పులన్నీ తనవిగా ఎంచి,
మా భారమంతా తానే భరించి, మా తప్పులన్నీ తనవిగా ఎంచి,
మా భారమంతా తానే భరించి, మా తప్పులన్నీ తనవిగా ఎంచి,
మాలోని ఒకడుగా మా తోడ మెలగే,
మాలోని ఒకడుగా మా తోడ మెలగే,
మాలోని ఒకడుగా మా తోడ నవ్వే,
ఒకడుగా మా తోడ నవ్వే.
ఆనంద నిలయుడే మా చెంతనుండంగా.
ఆనంద నిలయుడే మా చెంతనుండంగా.
ఆనంద నిలయుడే మా చెంతనుండంగా.
ఆనంద నిలయుడే మా చెంతనుండంగా. మాకేల భయము మాకేల వంత, మాకేల భయము మాకేల వంత, శ్రీహరనాథుండు మా అండనుండంగా. మాకేల భయము మాకేల వంత, మాకేల భయము మాకేల వంత, మాకేల భయము మాకేల వంత.
జయ బోలో శ్రీ కుసుమహరనాథులకు.
జై.